YouTube లో వీడియోస్ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది అనమాట. ఎందుకంటే జెన్యున్ కంటెంట్ అంటే రెగ్యులర్గా చేసేది ఏం లేదు. వ్లాగ్స్కి నాకు తెలిసి వ్లాగ్స్కి మంచి వ్యూస్ వస్తాయండి. లేదంటే ఏదైనా ఒక కంటెంట్ మీద వీడియోస్ చేయాలన్నమాట. ఒక్కటే కంటెంట్, ఏదైనా ఒక్క కంటెంట్ మాత్రమే చేయాలంట. ఇప్పుడు మనం బయటకు వెళ్ళినప్పుడు ఏదైనా జర్నీ వ్లాగ్స్ పెడతాము, ఇక్కడ ఉన్నప్పుడు ఇంట్లో హోమ్ వ్లాగ్స్ పెడతాము. చిన్నపిల్లల్ని ఎక్కువ చిన్నపిల్లల్ని కూడా చూపించకూడదంట యూట్యూబ్ అల్గారిథం అనమాట. అది YouTube లో ఎప్పుడే కానీ చిన్నపిల్లల వీడియోస్ ఎక్కువ పెట్టకూడదంట. పెట్టినప్పటికీ మనం అక్కడ సెట్టింగ్స్లో ఒక ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. చిన్నపిల్లలకు సంబంధించినట్టు ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. నాకైతే మొన్న సిస్టర్ రేవతి కుమ్మల అని చెప్పి ఒక సిస్టర్ అయితే అడిగారనమాట, చిన్నపిల్లల్ని అయితే వీడియోస్లో ఎక్కువ చూపించకూడదంట. నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను. నాకు సంబంధించి నాదైతే కిచెన్కి సంబంధించిన ఛానలే కాబట్టి నా దాంట్లో ఎక్కువ కిచెన్కి సంబంధించినవి మాత్రమే ఉంటాయన్నమాట. షార్ట్స్కి ఎక్కువ వ్యూస్ వస్తాయి కాబట్టి నేను కొంచెం షార్ట్స్ పైన అయితే ఫోకస్ పెట్టాను. YouTube లో నాకు తెలిసి షార్ట్స్కే మంచి వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ అయితే షార్ట్ వీడియోస్కి ఎక్కువ వస్తారనమాట. లాంగ్ వీడియోస్కి తక్కువ అండి, షార్ట్ వీడియోస్కే ఎక్కువ వస్తారనమాట. ఎందుకంటే యూట్యూబ్ చేయాలంటే చాలా చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ ఎక్కువ అయిపోయింది. ప్రతి ఒక్క చిన్న ఛానల్ వాళ్ళు కూడా అంటే వ్లాగ్స్ ఎక్కువ పోస్ట్ చేస్తున్నారు. నాకు తెలిసిన ఛానల్స్ వాళ్ళంతా ఎక్కువ వ్లాగ్సే పెడుతున్నారనమాట. నేను కూడా ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ప్లీజ్ ఒకసారి అయితే వాచ్ చేయండి. మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే నిమ్మకాయలు అయితే ఉన్నాయన్నమాట. అంటే ఎక్కువ వాడిపోయాయి, ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి లెమన్ లిక్విడ్ అయితే చేసుకుందాము, ఏదో ఒక దానికి యూజ్ అవుతుందని చెప్పేసి అన్నీ అలా నానబెట్టేసుకున్నాను అనమాట. ఎందుకు పడేయాలి చెప్పండి, ఏదో ఒక దానికి లెమన్స్ ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సింక్ దగ్గర క్లీన్ చేయడానికైనా, దేవుని సామాన్లు క్లీన్ చేయడానికైనా చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను మొత్తం అన్నీ నానబెట్టేసుకుంటున్నాను. ఒక వన్ అవర్ టూ అవర్ నానబెట్టి లిక్విడ్ అంతా ఒక దాంట్లోకి తీసుకుంటాను అనమాట. తర్వాత వచ్చేసి పక్కన చూపిస్తున్నాను కదా స్క్రబ్బర్, అది స్టీల్ స్క్రబ్బరు, అది కూడా వాటర్లో వేసేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే మనం ఫస్ట్ టైం సామాన్లు క్లీన్ చేసుకునేటప్పుడు ఆ చేతికి అయితే తెగదని చెప్పేసి నేనైతే అలా పెట్టుకున్నానండి. మరి ఇది కూడా చూపిస్తుందా అని మీరు అనుకోకండి అసలు. అది దీంతో మనం ఇప్పుడు సామాన్లు కడిగేటప్పుడు అయితే చేతికి అయితే తెగిపోతుంది అనమాట. మనం అలా వాటర్లో వేసేసామంటే మ్యాక్సిమం తెగదని నా ఒపీనియన్. తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేను ఇంకా జుట్టుకి అయితే కొంచెం ఆయిల్ పెట్టేసుకున్నాను. ఐబ్రో చేయించుకున్న తర్వాత షేప్ ఎలా ఉందని మాత్రమే నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడే ఐబ్రో అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఆ షేప్ అయితే చెక్ చేసుకుంటున్నాను అనమాట.
ఇంక తర్వాత వచ్చేసి టమోటో బజ్జీ అయితే చేసేసాను ఈరోజు రైస్లోకి వచ్చేసి. ఒక చిన్న మినీ వ్లాగ్ అండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా తర్వాత వచ్చేసి ఈవినింగ్ టైంలో అయితే ఇలా పల్లీలు అయితే తినుకుంటూ కూర్చున్నాను. నాకైతే చాలా ఇష్టం మరి.
తర్వాత వచ్చేసి ఇంకా బాడీలో హీట్ అయితే ఉంటుంది కదా, మనకి ఎండల కాలం అయితే వచ్చేసింది సమ్మర్లో. కొన్ని చియా సీడ్స్, ఇది బాదం గొంతు అయితే వేసుకొని నానబెట్టేసుకొని ఎర్లీ మార్నింగ్ అయితే తీసుకుంటాను అనమాట. అంటే మార్నింగ్ లెస్ అని వేడి నీళ్ళు అయితే తాగుతారు కదా, ఇప్పుడు వచ్చేసి మనకి సమ్మర్ కదా, ఇంకా బాడీ అయితే హీట్ తగ్గి కూల్ అవ్వడానికి నేనైతే నైటే సబ్జా గింజలు, ఈ బాదం గొంతు, కటోరు అని కూడా అంటారు కదా, కటోరు ఎగ్జాక్ట్లీ పేరైతే నాకు తెలియదు. నేనైతే ఇంక ఇలా రెడీ చేసేసుకొని అయితే ఎర్లీ మార్నింగ్ లేవగానే తాగేస్తాను అనమాట. ఈ సబ్జాలు కానీ ఆ బాదం గొంతు కానీ బాగా ఉబ్బిపోయి ఉంటుంది చూడండి. మార్నింగ్ లేవగానే మనకి నన్నార్లో కూడా ఇదే యాడ్ చేసి ఇస్తారనమాట. కొంచెం చక్కెర పానకం అట్లా మిక్స్ చేసి యాడ్ చేసి నన్నార్ అయితే వేసిస్తారు. ఎందుకంటే మనం ఈ సమ్మర్లో ఎక్కువ బయటకు వెళ్ళినప్పుడు కొంచెం నన్నార్ తాగుతాం కదా, వాళ్ళైతే మ్యాక్స్ ఇదే మిక్స్ చేస్తారండి. సబ్జా గింజలు ఇష్టమైన వాళ్ళకి వేస్తారు, లేని వాళ్ళకి లేదనమాట. ఇంకా అలాగే వచ్చేసి శనగలు అయితే కొన్ని నానబెట్టుకున్నాను. ఇది వచ్చేసి నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పాలన్నమాట.